సార్ నమస్తే సార్. మా పక్కింటి కుక్కను తెచ్చాడు సార్. కుక్కలంటే నాకు చాలా భయం సార్. అది ఎక్కడ కరిచేస్తుందో చాలా భయంగా ఉంది సార్. మీరే ఏదో ఒకటి చేయాలి సార్.
సరే.
Please sir. నమస్తే సార్.
చూడండి, మాకింకో పని కల్పించకుండా అసలేం జరిగిందో చెప్పండి.
సార్, మేము వీకెండ్ పార్టీకి వెళ్ళి వస్తుంటే మధ్యలో తను వాటర్ కావాలంటే నేను తీసుకురావడానికి వెళ్ళాను సార్.
నాకు కావాల్సింది అది కాదు, అక్కడ గెస్ట్ హౌస్లో ఏం జరిగిందో అది చెప్పు.
సార్, నేను గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాను. లోపల నుంచి తన అరుపులు వినిపించేసరికి కోపంతో గేట్ తీసుకుని లోపలికి వెళ్ళాను సార్. లోపల చనిపోయి ఉన్నాడు సార్.
అంటే నువ్వు అతన్ని చంపలేదు?
లేదు సార్.
అయితే ఈ గ్యాప్లో ఎవరో చంపుంటారు?
తెలియదు సార్.
తనకు తెలిసి ఉంటుందిగా.
సార్.
టెన్షన్ పడకండి, ఈ హత్య మీరు చేయలేదని నాకు తెలుసు. కానీ ఈ కేసు నుంచి బయటపడాలంటే అసలు హంతకుడు ఎవరనేది తెలియాలి. సో వాడెవడో తెలియకపోయినా వాడెలా ఉంటాడో చూసే ఉంటావు. వాడిని గుర్తుపట్టగలవా?
సార్, చూస్తే గుర్తుపట్టగలను సార్.
గుడ్. ప్రసాద్, షార్ప్గా ఉండే ఆర్టిస్ట్ని పిలిపించు.
Okay sir.
Hi my dear son, good morning. Get up, get up, get up, come on, get up.
Good morning daddy.
<laughs> Take a coffee.
Thank you.
తొందరగా కాఫీ తాగి రెడీ అవ్వు. నీకు ఇష్టమైన టిఫిన్ రెడీ చేస్తాను. ఓకే?
రే, మీరేంట్రా ఈ టైంలో?
ఒరే మామ, నీకు విషయం చెప్పాలని వచ్చాంరా.
ఏమైందిరా?
శాలిని పోలీసులు తీసుకెళ్లారా?
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవునరా మామ. ఒరే నువ్వు చెప్పురా.
అవునరా, ఇప్పుడే చూసొస్తున్నాం.
రేయ్, మీరు వెళ్ళి ఏమైందో కనుక్కోండి, నేను వస్తున్నా.
నువ్వు తొందరగా రా మామ.
వెళ్ళండి.
ఛీ, వీడబ్బా. ఆ కన్నాబాయ్ చెప్పు.
రే, ఏం చేస్తున్నావు?
కన్నాబాయ్, మన పని మీదే ఉన్నా.
దొరికిన వాడిని కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నావా?
చూడు కన్నాబాయ్, మున్నా జిన్నాని చంపింది ఒక్కడే. వీళ్ళు వాడిని చూసిన సాక్షులు మాత్రమే. రేపట్లోగా వాడి ఆచూకు తెలుసుకుని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను.
ఛీ, నిన్ను నమ్మాను కదా, నాదే బుద్ధి తక్కువ.
సార్ సార్ ఆర్టిస్ట్ వచ్చారు సార్.
రమ్మను.
Okay sir.